మత్స్యకారులు ఎస్టీ సాధన కోసం తామంతా ఎదురు చూస్తున్నామని స్థానిక 39వ డివిజన్ ఇన్ఛార్జ్ మరియు వాడబలిజ వైస్ ప్రెసిడెంట్ కేశవ రాంబాబు మరియు కార్యదర్శి గనగళ్ల మూర్తి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా మత్స్యకారులమని, తమ కులాన్ని బీసీఏ జాబితాలో పెట్టడం ద్వారా తమకు రావాల్సిన సదుపాయాలు తమకు అందట్లేదని, ఇతర జాతులు బీసీలలో ఉండడం వల్ల తమకు అన్యాయం జరుగుతుందని వారు తెలిపారు. నిరంతరం సముద్రంలో ఉండటం వల్ల 45 సంవత్సరాలకే కంటి సమస్యలు పెరుగుతున్నాయని వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తమకు తగిన న్యాయం చూపించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సూరాడ కృష్ణ, మైలపల్లి రాంబాబు తదితరులు పాల్గొన్నారు. మత్స్యకారులు ఎస్టీ సాధన కోసం తామంతా ఎదురు చూస్తున్నామని స్థానిక 39వ డివిజన్ ఇన్ఛార్జ్ మరియు వాడబలిజ వైస్ ప్రెసిడెంట్ కేశవ రాంబాబు మరియు కార్యదర్శి గనగళ్ల మూర్తి పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా మత్స్యకారులమని, తమ కులాన్ని బీసీఏ జాబితాలో పెట్టడం ద్వారా తమకు రావాల్సిన సదుపాయాలు తమకు అందట్లేదని, ఇతర జాతులు బీసీలలో ఉండడం వల్ల తమకు అన్యాయం జరుగుతుందని వారు తెలిపారు. నిరంతరం సముద్రంలో ఉండటం వల్ల 45 సంవత్సరాలకే కంటి సమస్యలు పెరుగుతున్నాయని వారు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి తమకు తగిన న్యాయం చూపించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సూరాడ కృష్ణ, మైలపల్లి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మాది శ్రీకాకుళం దమ్మల వీధి శ్రీనీలమ్మ తల్లి వాడబలిజ యువజన సేవా సంఘ ప్రధాన కార్యదర్శి నేను. ఎందుకంటే ఈరోజు మత్స్యకారుడు అనేసరికల్లా అందరూ చేపలోలే అని అనుకుంటున్నారు సమాజం. మత్స్యకారులు అంటే 14 కులాలు. దీంట్లో ఆర్థికంగా సామాజికంగా ఎదిగిన వారు ఉన్నారు, వెనకబడిన వారు కూడా ఉన్నారు. కనుక ఈ సముద్ర తీర ప్రాంత మత్స్యకారులు, దీంట్లో వాడబలిజ కులం చెందిన వారు, వీళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళ దయానీయ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, వీరికి ఏం చేస్తే ఈ సమాజంలో మంచి గుర్తింపు వస్తుందని ఏ ప్రభుత్వం కూడా ఆలోచించట్లేదు. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతంలో వేట చేసి ఆ ఉప్పు గాలికి మా కళ్ళు, మా ఆర్గాన్స్ ఎన్నో దెబ్బైపోతాయి. మా కుటుంబాలు కూడాను చిద్ర అంటే ఎప్పుడు ఒక్కొక్క డాబా ఇల్లు కూడా ఎన్నాళ్ళు రాదు, దాన్ని కడితే 10 సంవత్సరాల్లో పాడైపోద్ది. మా వెహికల్స్ కానీ ఏవి కూడా నా ఉప్పు గాలికి. అలాగనే ఏ తుఫాన్ వచ్చినా, ఏ విపత్తు వచ్చినా, ఏ సునామీ వచ్చినా సముద్ర తీర ప్రాంతంలో ఉంటే మొట్టమొదటి మా వాడబలిజ కులం ఇల్లు పైన మా పైన విరుచుకుపడతాయి. అది గమనించాలి. ప్రత్యేకంగా ప్రభుత్వాలు మేము మత్స్యకారులకు చేస్తున్నాం అంటున్నారు. మత్స్యకారుల్లో సముద్రం వేట చేసి చావుకి ఎదురెళ్ళి మృత్యువుతో పోరాడి సమాజానికి ఒక మంచి ప్రోటీన్ గలగా ఆహారాన్ని తెచ్చిపెట్టే మత్స్యకారులు. అలాగనే అత్యంత అత్యంత ఎక్కువ విదేశీ మాదక ద్రవ్యాన్ని తెచ్చే మత్స్యకారులు ఎవరు, వీళ్ళు పరిస్థితులు ఏంటి, వీళ్ళ జీవన స్థితిగతులు ఏంటి అనేది ఒక్కసారి మీరు ముందుకెళ్ళి చూస్తే మా పిల్లలకు ఉద్యోగాలు లేక, మాకు సరైన తిండి తినడానికి లేక వలసలు పోయి ఎక్కడెక్కడో గుజరాత్ అలాగే మంగళూరు వంటి ప్రాంతాల్లో బ్రతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడే చచ్చిపోతే మా శవాలను కూడా తెచ్చి దానపరచలేని పరిస్థితి. అక్కడ దానపరిచేయడం, వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ కానీ ఏ రకమైనటువంటి సదుపాయాలు కానీ అక్కడి నుంచి లేవు. ముఖ్యంగా మేము ఆ రకంగా ఇబ్బంది పడితే మాకు రావాల్సిన ఎక్స్గ్రేషియా, మా చెప్పులు అరిగిపోయి ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి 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 మేము ఆఖరికి ఊరుకుండిపోయే పరిస్థితి వస్తుంది. ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించడం లేదు. అలాగనే మేము మా పిల్లలు చదువుకుంటే మేము బీసీఏలో ఉండేటప్పుడు ఒక రకంగా ఉండేది. దాంట్లో కొన్ని అగ్రకులాలను నెట్టిన తర్వాత మాకు రిజర్వేషన్ కూడా అందని ఎండమావులాగా అయిపోయింది. ఆ రిజర్వేషన్ లేకపోవడం వల్ల మా పిల్లలు వెనకబడిపోతున్నారు. దీనికోసం ముఖ్యంగా ఈ ఎంబీసీలో పెట్టడం కానీ, లేకపోతే బీసీఏలో ఈ వాడబలిజ కులానికి వర్గీకరించి ఒక 5% 8% రిజర్వేషన్ మాకు కల్పించడం కానీ ఏదో ఒకటి ప్రభుత్వం చేయాలి.
ఎస్టీ సాధన ఉంది.
అలాగే మేము ఎస్టీ సాధన సమితి అని చెప్పి ఒక పెద్ద నినాదంతో ఆ రోజు వెళ్ళాము. ఆ నినాదంతో వెళ్తే కొన్ని శక్తులు మా శిబిరాన్ని తొలగించడం జరిగింది, కాల్చడం జరిగింది. మమ్ము శిబిరం లేపేసేటందుకు అన్ని విధాలుగా ప్రాయశక్తుల కష్టపడి మమ్మల్ని తొలగించడం జరిగింది. కానీ మేము ఊరుకుని పోం. ఎందుకంటే మా పరిస్థితులు, మా స్థితిగతులు, మేము ఎప్పుడూ ఊర్లో ఉండడానికి, మా భార్య పిల్లలతో ఉండడానికి ఎప్పుడూ మా బ్రతుకు తెరువు అనేది మాకు లేదు. మేము ఎక్కడికో ఏదో రాష్ట్రానికి వెళ్ళకపోతే, ఏదో దేశానికి వెళ్ళకపోతే మాకు బ్రతుకులు లేవు. మాకు జట్టీలు కట్టిస్తే 40 కిలోమీటర్లు సుమారు ఒక్కొక్క జట్టి, అలాగే నేల జట్టీలు ఇవన్నీ కట్టిస్తే మేము చక్కగా మా పిల్లలతో పాటు మేము కూడా ఇక్కడ బ్రతుకుతాం. మా జిల్లాలో ఈ
రాబోయే కాలంలో ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ
మూడు జిల్లాల్లో అత్యధికంగా వాడబలిజ కులం ఉంది. మాకు రాజకీయ ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఎందుకంటే మా తెగలో 2-3 కులాలకి రాజకీయ ప్రాతినిధ్యం ఇచ్చారు. వాళ్ళతో లెక్కేసుకుంటే మా ఓటింగ్ శాతం చాలా ఎక్కువ. కనీసం మాకు ఆ రకంగా గౌరవించుంటే మా పిల్లలు ఇంకా మెరుగైన బ్రతుకులు వచ్చినేమో. అలాగనే మా కులానికి సంబంధించి సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడైతే భూములు ఉన్నాయో సిఆర్జెడ్ పరిధిలో ఆ భూములన్నీ కూడా మత్స్యకారులకి, అదే వాడబలిజ కులస్తులకే పట్టాలు ఇవ్వాలి. అలాగే సిఆర్జెడ్ పరిధిలో ఉన్నటువంటి మన ఏవైతే ఉన్నాయో ప్లాంట్లు, ఫ్యాక్టరీలు, అటు వ్యర్థాల నుంచి మా సంపద పోతుంది. మేము బ్రతకలేకపోతున్నాం. పాటు కూడా లేదు. తెల్లవారు వెళ్ళి సాయంకాలం వస్తే ఏమి లేదు. చీకటి రాత్రులు ఏమైనా చేపలు పడతాయని వెళ్తే అర్ధరాత్రి మామూలుగా చలికాలం స్నానం చేయడమే కష్టం. అలాంటిదే నీటిలో సాయంకాలం 4 నుంచి తెల్లవారు 4 గంటల దాకా ఒక్క నిక్కరేసుకొని మత్స్యకారుడు వేట చేస్తాడంటే అతని దయనీయ జీవనగాథ ఎలాగుందో ఒకసారి పెద్దలు పరిశీలించాలి. సముద్రంలో వేట చేయడం అనేది ఎంత కష్టం. ఈ నదుల్లో, చెరువుల్లో, గుంతల్లో చేయడం కంటే రాత్రి వేళల్లో ఒక చిన్న టార్చ్ లైట్ పట్టుకొని వెళ్ళి ఆ వేట చేసి మేము పడుతున్న బాధలు, గాథలు వీటన్నిటి నుంచి మాకు ప్రభుత్వాలు విముక్తి కలగజేయాలి. మాకు రిజర్వేషన్ రాకపోయిన పక్షంలో మేము తప్పనిసరిగా ఆమరణ నిరాహార దీక్ష దిగుతాం.
చేస్తాం. ఈరోజు వాడబలిజ ప్రజలందరి తరఫున గతంలో కూడా ఉన్నాం, దూడ సుధా గారు ఉండారు. టోటల్గా జిల్లా మొత్తం తీర ప్రాంతాలంతా తిరిగాడు. కానీ భగవంతుడు ఆయన తీసుకెళ్ళిపోయాడు. కానీ 75 రోజులు చేసామండి. 75 రోజులు చాలా కష్టపడి చేస్తే కొన్ని క్యాష్లు కొందరు రాజకీయ నాయకులు మాకు ఏదో మా మీద ఇబ్బంది కలిగించి టెంట్లు కాల్చేయడం, అక్కడ మా ఉండే మనిషి కూడా చాలా మాతో కూర్చున్న మనిషి కూడాను ఇబ్బందులు జరిగాయి. ఆయనకి హాస్పిటల్ జాయిన్ చేసాం. తర్వాత వాళ్ళు ఏదో కలెక్టర్ దగ్గరికి వచ్చి సారీ చెప్పారు. అది కూడా ఇక్కడి నుంచి ఏమైనా ఏ ప్రభుత్వం, మేము ప్రభుత్వాల గురించి అనడం లేదు, ఏ ప్రభుత్వం ఒరిజినల్ మత్స్యకారులకు వాడబలిజ కులస్తులకు కానీ అన్యాయం జరిగితే ఏనికైనా తెగించడానికి అంటే పక్కా అమర నిరాహార దీక్ష చేస్తాం, పక్కాగా చేస్తాం, అందులో డౌట్ లేదు. గతంలో 75 రోజులు చేసాం, ఇప్పుడు 375 రోజులు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది నిదత్తం ఓన్లీ మత్స్యకారుల తరఫున. మాకు ఎందుకంటే మా క్యాష్ మత్స్యకారులకి పొలిటికల్ లేదండి. పొలిటికల్ లేకపోవడం వల్ల ఈ ఎలక్షన్లో ఎప్పుడూ ఫిషర్మెన్కైనా ఇంటిని న్యాయం చేయాల్సిన ఏది స్టేట్మెంట్ ఇచ్చి ఈ జిల్లాకి ఇచ్చేస్తాం కదా, స్టేట్కి ఇచ్చేస్తాం అన్నారా, అది లేదు. అదే కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు కొందరు ఫిషర్మెన్ చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఎవరు ఫిషర్మెన్కి న్యాయం చేశాడు ఇక్కడికి వచ్చి మాట్లాడితే రాంబాబు మనం అంతా ఒకటే కదా అన్నాడు. కానీ ఏది మనం ఫిషర్మెన్ లేనండి, ఎమ్మెల్యేలు మినిస్టర్లు అయిపోయింది. అది మాకు మెయిన్ ఓన్లీ వాడబల్జీలకి గవర్నమెంట్ న్యాయం చేసి పక్కా వాడబల్జీలకి టికెట్ ఇవ్వాలి, సపోర్ట్ చేయాలని టికెట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ కూడా అప్పుడు మంచి పేరు వచ్చినట్టుగా పక్క వాడబల్జీలు కష్టపడతాం. లేదంటే పక్కగా 76 365 రోజులు కూడాను దేనికైనా నిరాహారదీక్ష అయినా అమర నిరాహారదీక్ష అయినా సిద్ధంగా ఉన్నాం. అలా మేము ముందు ప్రకటిస్తాం.